Hi friends, welcome to my channel Srithan srija four five six. Please do subscribe my channel. ఇదైతే మకర సంక్రాంతి రోజు బ్లాగ్ అనమాట. అందరికీ happy Pongal, all my subscribers అందరికీ హ్యాపీ పొంగల్. మకర సంక్రాంతి రోజు అయితే మార్నింగ్ లేసేసరికి సెవెన్ అలా అయ్యింది. మార్నింగ్ సెవెన్కి లేసేసి ఫస్ట్ అయితే కట్టెల పొయ్యి పైన అయితే వాటర్ పెట్టుకున్నాము స్నానానికని. వాటర్ పెట్టేసుకున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఖచ్చితంగా కట్టెల పొయ్యి పైనే వాటర్ కాసుకుంటాము. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే బర్రెలు ఉంటాయి, అక్కడ బర్రెల దొడ్డి ఉంటుంది ఇంటి పక్కనే. ఇంకా అక్కడ నుంచే పేడ తెచ్చుకొని గొంతెమ్మలు అయితే చేస్తాము, అందుకే చూపించాను అక్కడ. తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బయట ఉయ్యాల ఉంటుంది. ఆ ఉయ్యాలను అయితే ఎప్పుడు ఊగుతూనే ఉంటారు మా పిల్లలు. ఆ చెక్క ఉయ్యాల కదా, ఎక్కడ దెబ్బ తాకించుకుంటారా అని చూస్తూనే ఉంటాం మేము ఎప్పుడు. ఇంకా తర్వాత ఇక్కడైతే మా అమ్మ సాంపిడి చల్లేసింది, పేడ తెచ్చి సాంపిడి అయితే చల్లేసింది మొత్తం. సాంపిడి చల్లిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసేసి ఇల్లు మొత్తం ఊడ్చిన తర్వాత ఇల్లు అయితే తూడ్చాను. తూడ్చేసి ఇంకా ఈరోజు అయితే పప్పు చేసుకోవాలని చెప్పేసి పాలకూర తెంపుకొచ్చింది మా అమ్మ. పాలకూరతోని పాలకూర పప్పు అయితే చేసుకున్నాము. మేమైతే ఒక సైడ్ ముగ్గేస్తున్నాం. అక్కడైతే మేము ముగ్గేస్తుంటే మా అమ్మ అయితే గొంతెమ్మలు అయితే చేస్తుంది. మా పిల్లలు కూడా బొట్లు పెడతాము అని చెప్పేసి బొట్లు అయితే పెడుతున్నారు. వాటికి కుంకుమ పసుపు పెడతాం కదా, కుంకుమ పసుపు అయితే పెడుతున్నారు. ఇంకా కుంకుమ పసుపు పెట్టయితే గొంతెమ్మ పైన గరక అయితే పెడతాము. అలా గరక అయితే పెడుతున్నారు పిల్లలు. అన్ని రొట్టెల పీట పైన అయితే పెట్టాము. అన్నీ ఎన్ని సరిపోతాయి అన్ని గొంతెమ్మలను చేసి పసుపు కుంకుమ అయితే పెట్టాము. మొత్తం అన్ని బొట్లు అయితే పెట్టేసి పెట్టాము. మేమైతే పెద్దగా ముగ్గు వేయలేదు, చిన్నగానే వేసాము ముగ్గు. ఇంకా ఇదైతే పెయింటింగ్ ముగ్గు, ఎప్పుడు వేసిన ముగ్గే ఇది. దానికైతే మా పాప అయితే గొంతెమ్మలు అయితే పెడుతుంది. ప్రతి ముగ్గు దగ్గర ఫైవ్ ఫైవ్ అయితే పెడతాము. ఆ గొంతెమ్మలన్నీ ఫైవ్ ఫైవ్ పెట్టిన తర్వాత అన్ని నవధాన్యాలు అయితే పోస్తాము అక్కడ. ఇక ఇంకా గొంతెమ్మలను పెట్టిన తర్వాత అన్ని నవధాన్యాలు అయితే పోసాము. ముగ్గు వేసేసరికి అయితే లెవెన్ అలా అయ్యింది. అంతసేపు వేసాము ఆ ముగ్గునైతే. ఇంకా తర్వాత గుడికైనా వెళ్దామని చెప్పేసి గుడికి వెళ్ళడానికైతే మా ఇంటి దగ్గరే ఫ్లవర్స్ ఉన్నాయి. ఆ ఫ్లవర్స్ అన్నీ తెంపి అల్లుకుందామని తెంపుతున్నాను పూలైతే. పువ్వులు అయితే బాగా పూసాయి, చాలానే పూసాయి. అవన్నీ తెంపుతున్నాను. ఇవన్నీ అల్లితే ఒక నాలుగు ఐదు మూరలు అయితే అయినాయి. చాలా పూలు ఉన్నాయి. అవన్నీ తెంపాను. తెంపేసరికి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అయితే పట్టింది. చాలా ఉన్నాయి పూలు అయితే. మా అమ్మ ఒక్కతే ఉంటుంది కదా, ఇంకా తెంపుకోదు, ఎవరు ఎవరు ఉండరు, మేమందరం పెళ్ళిళ్ళు అయినాయి కదా. ఇంకా మా అమ్మ ఒక్కతే ఉంటుంది, ఎప్పుడో కొన్ని అన్ని తెంపుకుంటుంది. మేమైతే మొత్తం తెంపేసుకొని మాల అయితే కట్టాను. తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మాల పూలు అయితే పెట్టేసుకొని గుడికి అయితే వచ్చాం. మా ఊర్లో గుడి అయితే రీసెంట్గా కట్టారు, చాలా బాగుంటుంది గుడి అయితే. శివుడు శివుని గుడి అండ్ ఆంజనేయ స్వామి గుడి అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి, అన్నీ బాగుంటుంది. ఇంకా గుడికి అయితే వచ్చేసాము. గుడికి అయితే ప్రదక్షిణలు చేసిన తర్వాత అగరబత్తీలు అయితే ముట్టించి పెట్టాను. మా అమ్మ అయితే బయట ధ్వజస్తంభం దగ్గర అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసింది.
మేమైతే ఇంకా అగరబత్తీలు ముట్టించి శివుని దగ్గర రెండు పెట్టాను, ఆంజనేయ స్వామి దగ్గర రెండు అయితే పెట్టాను. ఇంకా మా పాప అయితే మొక్కుతా అని చెప్పేసి మొక్కుతుంది దేవుణ్ణి అయితే. ఇంకా అక్కడ ఉన్న బొట్టు విభూది కుంకుమ అయితే పెట్టేసుకున్నాం మేము. ఇంకా పెట్టేసుకొని బయటికి అయితే వచ్చాము. బయటే ముగ్గుల పోటీలు పెడుతున్నారని తెలిసింది. ఇంకా బయట ముగ్గుల పోటీలు పార్టిసిపేట్ చేద్దామని చెప్పేసి ఇంటికైతే వెళ్ళాను. ఇంటికి వెళ్ళి మా పిల్లలకైతే భోగి పళ్ళు పోసాను. భోగి పళ్ళు భోగి రోజే పోయాలి, బట్ నేను లేట్ అయింది, నేను ఊరికి వెళ్ళేసరికి లేట్ అయిందని చెప్పేసి ఆ రోజు అయితే పోయలేదు. మా తర్వా మరుసటి రోజు మకర సంక్రాంతి రోజు అయితే భోగి పళ్ళు అయితే పోసాము. ఇంకా భోగి పళ్ళకైతే అన్ని పూలు, పండ్లు, చాక్లెట్స్ అన్నీ మా అమ్మ అయితే తెచ్చిపెట్టింది. అన్నీ తెచ్చిపెట్టి కలిపి స్పీడ్ స్పీడ్గా కలిపేసి పిల్లలకైతే భోగి పళ్ళు అయితే పోసాను. మా పిల్లలకు చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి అయినా పోస్తున్నాను. ఇంకా అది కంటిన్యూ చేయాలని ఖచ్చితంగా ఈరోజు అయితే పోసాను. ఇంకా ఫైవ్ మెంబర్స్ పోయాలి అని చెప్పేసి నేను, మా అమ్మ, మా చెల్లెళ్ళం అందరం కలిసి అయితే పోసాము. మా పిల్లలు దాంట్లో ఉన్న చాక్లెట్స్, రేగుపళ్ళు, కాయిన్స్ అవి మాకు కావాలి మాకు కావాలని అయితే పోస్తుంటేనే తీసుకుంటున్నారు. ఇంకా అవి వాడొద్దు అని చెప్పేసరికి వదిలేశారు మా పిల్లలైతే. అదిగోండి రేగుపళ్ళు అయితే తిందామని ఎలా తీసుకుంటున్నారో. ఇంకా భోగిపళ్ళు పోయడం అయితే అయిపోయింది. తర్వాత ఇంకా గుడి దగ్గర అయితే రంగోలీ కాంపిటీషన్ ఉందని చెప్పేసి పార్టిసిపేట్ చేద్దామని వెళ్ళాము. ఇంకా రంగోలీ కాంపిటీషన్లో అయితే పార్టిసిపేట్ చేసాము. చాలా బాగా వేసాము. మొత్తం సంక్రాంతి థీమ్ మొత్తం దాంట్లోనే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి వేసాము. చా చాలా టైం పట్టింది, త్రీ అవర్స్ అలా పట్టింది అది వేయడానికైతే. అసలు మేము యూట్యూబ్లో ఎలా చూసామో అంతకంటే బాగా వచ్చింది. అసలు ఆవును ఎద్దును దించడం అయితే చాలా నచ్చింది నాకైతే అదైతే. ఇంకా ఇంకా మాకైతే సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది. ఇంకా మేమైతే ఫస్ట్ అయినా ఫస్ట్ వస్తుంది అనుకున్నాం, బట్ సెకండ్ అయితే వచ్చింది. ఇంకా ఏం చేస్తాం, వచ్చిన దానికి సంతోషించాలి. మా ఫస్ట్ వచ్చిన దానికైతే మాకంటే అంత బెటర్గా అంటే నాకేం అనిపించలేదు. ఇంకా వాళ్ళకు పెద్దగా ఉందని చెప్పేసి మా బ్యాక్ సైడ్ ఉన్నదే ఫస్ట్ గిఫ్ట్ వాళ్ళకు, ఫస్ట్ ప్రైజ్. వాళ్ళ దాంట్లో ఇంత థీమ్ అయితే లేదు, కానీ కొంచెం ముగ్గు అయితే పెద్దగా ఉందని చెప్పేసి వాళ్ళకైతే ఫస్ట్ అయితే ఇచ్చారు. మా దాంట్లో థీమ్ ఉంది కానీ ఇంకా ఏం చేస్తాం, పల్లెటూర్లలో అలానే ఉంటుంది. ఫస్ట్ టైం నేనైతే ఇలా ముగ్గుల పోటీల్లో పాల్గొనడం నాకైతే చాలా బాగా నచ్చింది. తర్వాత ఇంకా second first prize second prize వాళ్ళకైతే శాల్వాలు కప్పి మనీ అయితే ఇచ్చారు. ఇక మేము ముగ్గురమే, నేను, మా చెల్లెలు, ఇంకో చెల్లెలు, ఇంకో సిస్టర్, ముగ్గురం వేసాము. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. Bye friends.